Monthly two thousand five hundred భూమి లేని వాళ్ళకి కానీ రైతు కూలీలకు కానీ మన్ చంద్రబాబు గారు పథకం పెట్టారు, వేస్తున్నారు. అవి నాలుగు నెలలకు ఒకసారి మూడు నెలలు వేసి, మళ్ళీ నాలుగు నెలలకు ఒకసారి మూడు నెలలు వేసి, ఒక మూడు నెలలు ఎక్కొట్టేశాడు మధ్యలో. లాస్ట్ మంత్ త్రీ ఫిబ్రవరి నుంచి ఫైవ్ థౌజండ్ ఇస్తున్నాడు. ఫిబ్రవరి ఫైవ్ థౌజండ్ ఇచ్చాడు, మార్చి ఇచ్చాడు, ఏప్రిల్ ఇచ్చాడు. ఏప్రిల్ నైన్టీన్త్కి ఎలక్షన్ వస్తాయి, తీసుకున్న వాళ్ళందరూ నాకే వేస్తారని ఒక అపోహలో అయితే ఉన్నాడు ఆయన. అది ఏమైంది, నోటిఫికేషన్ లేట్గా వచ్చింది. మే లాస్ట్కి వచ్చేటప్పటికి మే థర్టీన్త్కి ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడు జనాలందరూ అంతకుముందు తీసేసిన మర్చిపోయారు. అమ్మో జగన్ గారు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చేశాడు అని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు కొంచెం అయితే ఇదిలో ఉన్నారు. కానీ ఆయన చేసేది ఏంటంటే ముందు ఇస్తాడు, తర్వాత తీసుకుంటాడు, అది అందరికీ తెలుసు. కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే మాకందరూ చేస్తున్నారని బయటపడలేకపోతున్నారు. మళ్ళీ బయటపడితే ఏం కేసులు పెడతాడో, ఏమేమి అరెస్ట్ చేస్తాడో, ఏమేమి గొడవలు వస్తాయో అని భయపడతారు. రేపు మన ప్రభుత్వం అధికారంలో కంపల్సరీగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఈ భూమి లేని వాళ్ళకి కానీ వేసాయి, మీరు ఇలాగే ఐదు వేలు కంటిన్యూ చేస్తారా లేదా పాతిక వందలే ఉంటుందా?
ఐదు వేలు కంటిన్యూ చేస్తాం, ప్రతి నెల డబ్బులు వేస్తాం. okay, thank you అమ్మా.
Thank you అండి, thank you so much sir.
నమస్కారం. దగ్గర పెట్టుకున్నాం మైక్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను వన్ వీక్ హైదరాబాద్లో ఉండా. హైటెక్ సిటీ చూస్తే సింగపూర్ చూసినట్టుంది. మీ నాన్నగారే గుర్తుకొచ్చారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ టూ ఆ పీరియడే కదా బాబు గారు పరిపాలించింది. అదొక నవ్వుతో నవ్వు భవిష్యత్. ఆ పరిస్థితులు ఏపీలో ఇప్పుడు విశాఖపట్నానికి కానీ, అటు తిరుపతికి కానీ, ఇటు అమరావతికి కానీ ఆ సైబరాబాద్ లాంటిది, అంటే దాన్ని తెలంగాణ సైబరాబాద్ అంటే ఆంధ్ర సైబరాబాద్లు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ మీరు క్రియేట్ చేయటానికి, ఎందుకంటే మీరులో ఉన్న డైనమిజాన్ని బట్టి దాన్ని మీరు ప్రోగ్రెస్ చేయటానికి కానీ డెవలప్మెంట్ చేయటానికి కానీ మీ విజన్ ఏంటో మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్.
చేయాలని చెప్పారు పదే పదే. ఆంధ్ర రాష్ట్రానికి ఒక అడ్వాంటేజ్ అంటే మనది పొడుగు రాష్ట్రం. ఈ మూల నుంచి అవ్వాల దాదాపు వెయ్యి కిలోమీటర్లు కోస్ట్ లైన్ ఉంది. అందుకే ఏమన్నారంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇద్దామన్నారు. సో అనంతపూర్లకు అనంతపూర్కి వచ్చి గల కార్లు తయారు చేసే పరిశ్రమలు తీసుకొద్దాం, చిత్తూరు ఎలక్ట్రానిక్స్, కర్నూలు వచ్చేగల రెన్యూబుల్ ఎనర్జీ సిమెంట్ ఫ్యాక్టరీలు, కడపకు వచ్చేగల స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రాయలసీమ మొత్తం హార్టికల్చర్ హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాం అనేది ఒక లక్ష్యం. అది ఒక భాగం. నెల్లూరుకు వచ్చేగల ఆల్రెడీ శ్రీ సిటీ వల్ల అనేక పరిశ్రమలు వచ్చినాయి, ఇంకా పెద్ద ఎత్తున డైవర్స్ ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు అనేది ఒక భాగం. నెల్లూరుని కూడా ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దారు చంద్రబాబు నాయుడు గారు, అది ఒక భాగం. Then ప్రకాశం జిల్లాకు కూడా పెట్టుబడులు తీసుకురావచ్చు. ఇంక ఇటు పక్కన గుంటూరు కృష్ణాకు వచ్చి గల రాజధాని ఇంపాక్ట్ ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాలో డిఫెన్స్ ఫిషరీస్ ఉంది. ఇంకా ఉత్తరాంధ్రకి వెళ్తే IT, pharma.
ఇది బ్రాడ్గా మనం అనుకుంది. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు IT మనం విశాఖపట్నం హబ్గా పెట్టుకున్నాం, అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. దాంట్లో కొంతమంది ఏంటంటే మేము అమరావతిలో పెట్టుబడులు పెడతామన్నారు, లైక్ హెచ్సిఎల్ ఇతర కంపెనీ అమరావతికి వచ్చినాయి. జోహో లాంటి కంపెనీలు మేము తిరుపతిలో పెట్టుబడి పెడతామన్నారు, నో ప్రాబ్లం, అక్కడ పెట్టారు. సో ఫోకస్ ఏరియా ఉంది, but at the same time కొంతమంది ఇతర ప్రాంతాల్లో కూడా పెట్టుబడి పెడతాన్నప్పుడు ఆహ్వానించాం, వాళ్ళని ప్రోత్సహించాం. ఇప్పుడు మీ అందరూ తెలుసు బీజేపీతో పొత్తులో ఉన్నాం. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం నష్టపోయింది, పదమూడు లక్షల కోట్ల అప్పుల పాలైంది. రేపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా చాలా చాలా అవసరం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కంపెనీలు. అంటే సెల్ ఫోన్లో చిప్స్ ఉంటాయి, ఆ చిప్స్ తయారు చేసే పరిశ్రమలకి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. ఆ పెట్టుబడులు మన రాష్ట్రానికి రావాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా చాలా చాలా అవసరం. సో అట్లా ఒక్కొక్క జిల్లాకి ప్రాధాన్యత ఇచ్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ప్రోత్సహించి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేది మన లక్ష్యం. ప్రధానమంత్రి గారు ఏమంటున్నారు, ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అంటున్నారు భారతదేశం మొత్తం. నేననేది ఏంటంటే దాంట్లో ఆంధ్ర రాష్ట్రం వన్ ట్రిలియన్ ఉండాలంట. వన్ ట్రిలియన్ మనం ఉండాలండి. ఇప్పుడు తెలుగులో మనం ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళి పనిచేస్తున్నాం కదండి. ప్రపంచంలో పెద్ద పెద్ద కంపెనీలో చూస్తే అన్నిట్లో భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. దాంట్లో దాదాపు యాభై శాతం మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. కరెక్ట్? అంటే అక్కడ అద్భుతంగా చేయగలుగుతాం, మళ్ళీ మన మన రాష్ట్రంలో ఎందుకు చేయకూడదు? అవకాశాలు కల్పించాలి. అమ్మా చాలా మంది ఇది విషయం కొంచెం అందరు వినాలి. చాలా మంది నన్ను అడిగారు, అధికారులు, చంద్రబాబు నాయుడు గారితో పనిచేసిన ఐఏఎస్ అధికారులు భోగాపురం ఎయిర్పోర్ట్ కి అంత భూమి అవసరమా ఎందుకు అని అడిగారు. ఆ రోజు నేను చెప్పా, బాబు గారి విజన్ మీకు అర్థమవుతులేండి అని చెప్పింది మీరు చెయ్యండి అని చెప్పా. ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఒక ఉదాహరణగా తీసుకుందాం తల్లి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కోసం రెండు వేలలోనే బాబు గారు ఐదు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాలు భూసేకరణ చేశారు. ఇది దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. ఈరోజు చూడండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్, మీరు చూసింది యాభై శాతమే. ఎక్స్పాండ్ చేసిన తర్వాత కూడా బాబు గారి విజన్లో ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్. ఎగ్జాక్ట్ రోడ్కి ఇటు పక్కన కూడా అలాంటి టెర్మినల్ రాబోతుంది. ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి రెండు రన్వేలు ఉన్నాయి. బాబు గారి విజన్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి నాలుగు రన్వేలు అవసరం అని. ఇది బాబు గారికి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? దుబాయ్ ఎయిర్పోర్ట్ చూసినప్పుడు వచ్చింది. ఒక దుబాయ్ ఎయిర్పోర్ట్ వల్ల దుబాయ్లో దాదాపు ఇరవై శాతం మందికి అక్కడ పనిచేస్తున్నారు, ఒక ఎయిర్పోర్ట్ లో పనిచేస్తున్నారు.
సో విజన్ ఉన్న నాయకుడికి, అంటే విజనరీకి ప్రిజనర్కి చాలా తేడా ఉంటుంది స్వామి. బాబు గారు ఒక విజనరీ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రిజనరీ. వాస్తవంగా చంచల్ కూడా జైలు పైన జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాస్తుంది. సో మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, బాబు గారు ముందు ఆలోచనతో అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు అమరావతి విషయంలో కూడా ముందు ఆలోచనతో ఈ రోడ్లు చూడండి. నేను మొన్న తాడిపత్రి నుంచి బీజేపీ సోదరులతో మీటింగ్ ఉందంటే హెలికాప్టర్లో వచ్చా. నేను హెలికాప్టర్లో ఇటే వచ్చా, చూసా లెఫ్ట్ సైడ్. అసలు చూస్తే ఒక పక్కన ఎస్ఆర్ఎం చూసి గర్వపడ్డా, అబ్బా ఎంత బాగా వచ్చిందబ్బా. కానీ అదే క్షణం బాధ కలిగింది, ఎందుకంటే సగం కట్టిన భవనాలు ఉన్నాయి, ఎనభై శాతం పూర్తి చేసిన భవనాలు అట్లనే ఉండిపోయినాయి. సచివాలయం, హైకోర్టు, అదేవిధంగా అసెంబ్లీకి మనం ఫుట్టింగ్లు వేసాం, అదంతా నీరుతో ఉంది ఉండిపోయింది. ఇప్పుడు నేను ఒకటే అనుకున్నా, దేవుడు మనందరికి పరీక్ష పెట్టాడు అబ్బా, అంతే. ఐదు సంవత్సరాలకు పరీక్ష పెట్టాడు, ఆ పరీక్ష జయించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అన్న రోజు కూడా బయటపడుతుంది. అలాంటిది బాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెడితే రోజుకి ఆయన చేసిన మంచి పనులు బయటకు వచ్చినాయి. ఈ తరాన్ని కూడా ఆయన చేసిన మంచి పనులు బయటకు వచ్చినాయి. మరి నిజంగానే చెప్తున్నా, వంద దేశాల్లో బాబు గారికి అండగా నిలబడ్డారు తెలుగులు. హైదరాబాద్ లో బాబు గారి కోసం గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ పెట్టి క్రికెట్ మ్యాచ్ ఉన్న సమయంలో కూడా దాదాపు నలభై ఐదు వేల మంది IT ఉద్యోగస్తులు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే మాకు బలం, కొండంత బలం. సో మీరు చూస్తారు ముందు ముందు మన రాష్ట్రాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలా. మనందరం గర్వంగా తలెత్తుకుని తిరిగే రోజులు తొందరలో రాబోతున్నాయి. ఆగిపోయిన అమరావతి పనులు మళ్ళీ ప్రారంభిస్తాం. నేను ఏదైతే మోడల్ చెప్పానో, అంటే ఒక్కొక్క జిల్లాకి ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చామో మళ్ళీ అది మొదలు పెడతాం. ఉద్యోగాల కల్పన అనేది మా లక్ష్యం. అమ్మా, మీరు రూపాయి రూపాయి జమ చేర్చి లక్షల అప్పులు చేసి పిల్లలు చదివిస్తున్నారు. పిల్లలు చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి మనందరం చూస్తున్నాం ఇప్పుడు.